Praise the Lord everyone. దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అనేది ఇప్పుడు ఎంతో గందరగోళాన్ని సృష్టిస్తుంది. మీలో చాలామందికి ఈ డౌట్ ఉండే ఉంటుంది. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు నెఫిలీయులు అనేవారు పుట్టారు. ఎవరు ఇంతకి దేవుని కుమారులు, ఎవరు ఇంతకి నరుల కుమార్తెలు? ఎందుకు ఇంత అర్థం కాని రీతిలో ఇది వ్రాయబడ్డది అనేటువంటి ఒక గందరగోళపు ఆలోచన, అది ఏమిటో తెలుసుకోవాలి అని ఎప్పటి నుంచో మీరు అనుకుంటూ ఉండొచ్చు కూడా. ఎంతోమంది సేవకులు, ఎంతోమంది బైబిల్ కా స్కాలర్స్ దీనికి జవాబులు కూడా ఇచ్చారు. వారి వారి వర్షన్లో వారు చెప్పడం జరిగింది. బట్ ఈరోజు మీరు వింటున్న ఇది ఏదైతే ఉందో ఇది కంప్లీట్గా రెఫరెన్స్ల మీద ఆధారపడి మీకు నేను అందిస్తున్న సమాచారం. దేవుని దగ్గర ప్రార్థించి ఆయన ఇచ్చినటువంటి రెఫరెన్సుల్ని కోడి క్రోడీకరించి, అంటే వాటన్నిటిని కూడా నేను ఒక దగ్గర పెట్టి వాటిని ఆలోచించి నేను మీకు ఇస్తున్న సమాచారం ఖచ్చితంగా ఇది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. తెలుసుకుందాం అసలు దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అనేది తెలుసుకుందాం. అయితే ఇది రెండు భాగాలుగా ఉంటుంది. జలప్రలయమునకు ముందు నెఫిలీయులు, జలప్రలయమునకు తర్వాత నెఫిలీయులు. ఇది రెండు భాగాలుగా ఉంటుంది. ఈరోజు మనము జలప్రలయమునకు ముందు నెఫిలీయుల గురించి తెలుసుకుందాం. అసలు మొట్టమొదటగా ఏ విధంగా ఈ నెఫిలీయుల ఆవిర్భావం జరిగింది అంటే, బలాత్కారము చేయగలిగినంత బలము, వాళ్ళు అంత ఉన్నత దేహ దేహము కలిగిన బలము వారికి ఎక్కడి నుండి వచ్చింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. అయితే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారులు అంటే దేవదూతలు అని, నరుల కుమార్తెలు అంటే మనిషికి పుట్టిన కుమార్తెలు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అది కల్పిత కథ మాత్రమే, అది వాస్తవం కానే కాదు. దానికి మనం ఏయో బుక్స్ అన్నీ తీసి చదవాల్సిన అవసరం లేదు. కానీ బట్ వాక్యంలో కనుక మనం నిమగ్నమై ఆలోచించగలిగితే చక్కని క్లారిటీ మనకు ఉంటుంది. అయితే దేవదూతలు ఎప్పుడైనా సరే మనుష్యులతో వ్యభిచారం చేయగలరా అంటే అది దేవదూతలే కావచ్చు, పడిపోయిన దూతలే కావచ్చు, ఎవరైనా సరే మనుష్యులతో పాపము చేయగలరా? అండ్ దేవదూతలలో ఓన్లీ పురుషులే ఉంటారా, స్త్రీలే ఎవరు లేరా? అసలు పరలోకమందు మనుష్య పురుషుడు లేదు, స్త్రీ అని లేదు కదా ఉంటుంది. ఇంకా పురుషునిలాగా వచ్చి వాళ్ళు స్త్రీలతో ఎలా పాపము చేసి పిల్లలను కనగలరు? ఇప్పుడు ఈ యొక్క మానవ దేహం అనేది మట్టితో నిర్మితమై ఉన్నది కదా. దేవుని శ్వాస మనకి ఇవ్వడం వల్ల, దేవుని యొక్క ఆత్మ మనలోకి రావడం వల్ల మనం పుడుతున్నాం కదా. మరి దేవదూతలు ఈ యొక్క నరుల కుమార్తెలతో ఏ విధంగా పోగలరు? పోతే దేవుడు ఏ విధంగా తన ఆత్మనివ్వగలడు? నా పాయింట్ మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇప్పుడు ఒక అబ్బాయి నుండి వచ్చేటువంటి స్పెర్మ్, ఒక అమ్మాయి నుండి వచ్చేటువంటి ఎగ్, ఇవి రెండు కలిస్తే కదా ఒక బిడ్డ రూపాంతరం చెందేది. అలాంటిది దేవదూతలకు స్పెర్మ్ అనేది ఉంటుందా అసలు? వాటికి బాడీ అనేది ఉంటుందా అసలు? అవి స్పిరిట్స్ కదా. మనము స్పిరిట్స్ని తీసుకొచ్చి బాడీకి కనెక్షన్ చేసి ఈ విధంగా ఒక బిడ్డ పుట్టాడు, అతడే నెఫిలీయుడు అంటే ఎలా నమ్మగలం మనం? అది అసలు కానే కాదు. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ జలప్రళయమునకు ముందు నెఫీలీయుల ఆవిర్భావం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కొన్ని వచనాలు మనం గమనిద్దాం, ఏ విధంగా జరిగింది వీరి ఆవిర్భావం. అయితే ఆదికాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో, నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరువై ఉందువనెను. ఈ మాట ఎవరితో చెప్తున్నారు? స్వయాన దేవుడే తన సొంత రక్తం పంచుకొని పుట్టిన తమ్ముణ్ణి చంపిన కయీనుతో మాట్లాడుతున్న మాట. నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు. ఇంతకుముందు కయీను చేసే పనేంటి? నేలను సేద్యపరచువాడు, పంటని తీసుకొని వచ్చేవాడు, తినేవాడు కదా, పంట పండించేవాడు, రైస్ కానీ కందులు కానీ పెసలు కానీ రకరకాలుగా పంటలు వేసి పండించేవాడు కయీను. కాబట్టి ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీకు పంట నీ చేతికి రాదు, నేలము నీకు సారము ఇవ్వదు అని శపించేశాడు కయీన్ని. ఇప్పుడు నేల సారము ఇవ్వనప్పుడు కయీను ఏ పంట తిని బ్రతకాలి అసలు? చెప్పండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కయీను ఏ పంట తిని, తను ఏ పంట వేసినా కానీ అసలు పండట్లేదు. అప్పుడు ఎలా తను బ్రతకడం? ఇంకా వేరే ఆప్షన్ లేదు తనకి. తను గొర్రెలను, కోళ్ళను, మేకలను, ఆవులను, ఎద్దులను, దూడలను పెంచుకొని కదా బ్రతకాల్సింది. అండ్ తాను తినే పంట కూడా ఎక్కువ శాతం కూడా నాన్ వెజ్జే ఉంటుంది తన దగ్గర. ఎందుకు నాన్ వెజ్ ఉంటుందంటే తనకు పంట పండట్లేదు, అవకాశం లేదు కాబట్టి మ్యాక్సిమం తాను నాన్ వెజ్కి అలవాటు పడిపోతాడు. కాబట్టి ఎప్పుడైనా గమనించండి ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ నాన్ వెజ్ తినే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం బలంగా అనిపిస్తూ ఉంటారు చాలామందికి. బయట కూడా చూడండి, మన ఆఫ్రికన్ కంట్రీస్కి అటు సైడ్ వెళ్ళినట్లయితే వాళ్ళు పచ్చి మాంసాన్ని జస్ట్ వాళ్ళు ఉడకబెట్టుకోనో లేకపోతే కాల్చుకోనో అలానే తినేస్తారు. వాళ్ళ టీత్ కానీ వాళ్ళ బాడీ కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, వాళ్ళ హైట్ వాళ్ళ పర్సనాలిటీ చాలా విధంగా ఉంటుంది.
నేను అనుకుంటాను మేబీ కయీను సంతానానికి ఇది అలవాటైపోయింది. ఏమిటి? నాన్ వెజ్ ఎక్కువగా తినటం అండ్ వాళ్ళ బాడీని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవడం, వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఈ యొక్క బాడీని ఇంప్రూవ్ చేసుకోవడం మీదనే పెట్టిరేమో అని నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించండి ఒకసారి. దేవదూతలు మాత్రం కానే కాదు. దేవుని కుమారులు అంటే దేవదూతలు కాదు. నరుల కుమార్తెలు అంటే ఇది మనుషులందరికీ సంబంధించిన కుమార్తెలు అని కాదు. దాని భావం దేవుడు అలంకారప్రాయంగా లేకపోతే ఒక దృష్టాంతాన్ని మనకు చూపించే విధంగా దేవుడు వాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు ఆదికాండం నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం చూసినప్పుడు, కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకను పేరు పెట్టెను. చూడండి, కయీను తన భార్యని ఎప్పుడైతే కలుసుకున్నాడో అప్పుడు ఆమె హానోకు అనేటువంటి ఒక వ్యక్తిని కన్నది. తన కుమారుని పేరుని బట్టి ఊరినే కట్టించాడు. ఇప్పుడు మనం ఒక ఊరుని కట్టాలి అంటే ఎంత ఎంత శక్తి వంచన లేకుండా పనిచేయాలి, ఎంత శక్తి కావాలి చూడండి ఒక మనిషికి. ఒక రోజంతా మనం ఎండలో కష్టపడితేనే మనకు పైనుండి కింది వరకు చెమటలు కారి మనం చాలా ఇబ్బంది పడిపోతుంటాం. అలాంటిది నేను అంటున్నాను, అదే అంటున్నాను, వారు బలవం బలవంతులుగా ఎదిగారు. కయీను సంతానం బలవంతులు ప్లస్ వాళ్ళు ఎలా ఎదిగారో చూద్దామా? ఆదికాండం నాలుగవ అధ్యాయం ఇరవై వచనంలో ఆదా యాబాలును కనెను, అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు. చూడండి కయీను సంతానం ఎలా ఎదుగుతుందో. ఇక్కడ లెమెకు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఇద్దరు తనకి ఇద్దరు భార్యలు, ఆదా అనే ఒక ఆమె, సిల్లా అనే ఒక ఆమె. ఆదాకు పుట్టిన కొడుకు ఒక ఆయనే యాబాలు. అతడు పశువులు గలవాడై గుడారములలో నివసించే వారికి మూల పురుషుడు. పశువులు ఎక్కువగా ఉంటాయి అతని దగ్గర. ఆబ్వియస్లీ తను కూడా నాన్ వెజ్కి అలవాటు పడి ఉంటాడు. తర్వాత నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో అతని సహోదరుని పేరు యూబాలు, ఇతడు సితారను సానికను వాడుక చేయువార కందరికిని మూల పురుషుడు. అంటే మంచి మ్యూజిక్ మ్యూజిక్ తయారు చేసేసుకుంటున్నారు. తర్వాత నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మరియు సిల్లా తుబల్కయీనును కనెను, అతడు పదు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు. అర్థమవుతున్నాయా? రాగి పనిముట్లు ఇనుప పనిముట్లు తయారు చేసుకోవడానికి ఎదిగిపోయారు. ఈ దృష్టి మొత్తం వీరిది కూడా ఈ లోకంలో మనం ఏ విధంగా బలంగా ఎదగాలి, ఏ విధంగా మనము చాలా దృఢంగా ఉండాలి, అంటే మన మన దేహం కానీ మన మెంటాలిటీ కానీ ఏ విధంగా ఉండాలి. ఇక్కడ ఇంకో వచనం చూస్తాను మీకు. లెమెకు తన భార్యలతో, ఓ ఆదా ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందుకే ఒక మనుష్యుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందుకే ఒక పడుచువాని చంపితిని. క్రూరత్వం కూడా ఈ కయీను యొక్క సంతానం నుండే బహుబలంగా బయటకు వస్తుంది. కయీను ఏ విధంగానైతే తన సొంత రక్తం పంచుకుని పుట్టిన తమ్ముని చంపాడో ఆ విధంగానే వీరు రకరకాల పనిముట్లు తయారు చేసుకొని, ఇల్లు కట్టుకొని, ఊర్లు కట్టుకొని, ఇంకొకరి మీద పడి చంపడానికి కూడా తెగించి ఆ క్రూరత్వం, ఆ బలాత్కారం, ఆ దృఢత్వాన్ని వారు వారి జీవితాలలో అలవాటు చేసుకున్నారు. ఇదంతా కూడా ఏ విధంగా జరుగుతుందో చూడండి. వీళ్ళు దేవుని సంతానంగా పిలువబడడానికి అర్హులుగా లేరు. మొదటి నుండి కూడా కయీను తన సొంత తమ్ముని చంపిన దగ్గర నుంచి కూడా అపవాది కంట్రోల్లోనే నడుస్తూ ఉన్నాడు. ఏ కోణంలో చూసినా కానీ కయీను సంతానం మాత్రం దేవుని యొక్క అడుగుజాడలలో నడిచేదిగా ఏ ఒక్కరు కూడా లేకుండా పోయారు. అర్థమవుతుంది అనుకుంటా ప్రేమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఇంత బలంగా వారి దేహాన్ని దృఢంగా ఉంచుకొని బలాత్కారం ఘోరంగా ఘోరాతి ఘోరంగా చేస్తూ ఉన్నారు. ఏమైంది అసలు? ఒక పడుచువాన్ని చంపడం అంటే ఏంటి లెమెకు అసలు? ఇద్దరు భార్యల్ని పెట్టుకొని వాళ్ళ పిల్లల్ని చూడండి. ఒకడు కత్తులు తయారు చేసేవాడికి రాగి పనిముట్లు తయారు చేసేవాడు, ఒకడు పశువుల్ని కాసేవాడు. మంచిదే, పనులు చేసుకోమని మనం కాదనట్లేదు. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే బలాత్కారానికి తెగించబడ్డారు కయీను సంతానం. అందుకే నేను అంటాను, నరుల కుమార్తెలు అంటే మాత్రము అది ఖచ్చితంగా కయీను సంతానంలో నుండి వచ్చిన అమ్మాయిలు మాత్రమే. కయీను సంతానం నుండి వచ్చిన అమ్మాయిలు. తర్వాత చూద్దాం, మరి దేవుని కుమారులు ఎవరయ్యా అంటే ఆదికాండము నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది. ఇది కదా దేవుని బిడ్డల లక్షణం. ఇది కదా దేవుని యొక్క కుమారులకు ఉన్న ఒక గొప్ప ఉద్దేశము, వారి పట్ల ఉన్న దేవునికి గొప్ప ప్రణాళిక. అర్థమవుతుందా? ఎంత సాధుగుణం ఉంటుంది దేవుని దగ్గర కదా. దేవుని దగ్గర ఎంత ప్రేమ ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుంది, ఎంత ఓపిక ఉంటుంది. దాన్ని వాళ్ళు షేతు సంతానం దాన్ని తీసుకున్నారు కాబట్టి వాళ్ళు దేవుని కుమారులుగా పిలువబడ్డరు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు ఎవరైనా ఉన్నారు అంటే అది షేతు సంతానం నుండి వచ్చిన వారు మాత్రమే. కాబట్టి గమనించండి, హానోకు ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. బా, ఈ షేతు సంతానం నుండి వచ్చిన వాడు హానోకు. కయీను సంతానంలో నుండి కూడా ఒక హానోకు ఉన్నాడు. కయీను సొంత కొడుకు హానోకు. ఆ హానోక్కి ఈ హానోకు చాలా డిఫరెన్స్ ఉంది. ఆ హానోకు పుట్టిన తర్వాత హానోకు పేరు మీద ఒక ఊరు కట్టుకురు. వారిని వాళ్ళు గొప్పవారిగా ఎంచుకోవడానికి, వారిని వాళ్ళు బయటికి ఉన్నతులంగా చూపించుకోవడానికి రకరకాల ప్రయాసాలు పడ్డరు. కానీ ఇక్కడ చూడండి, షేతు సంతానం నుండి వచ్చిన హానోకు మాత్రం దేవునితో మూడు వందల ఏండ్లు నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. దేవునితో నడిచే అనుభవం గొప్ప అనుభవం. అందుకే అన్నాడు దేవుడు, దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు అన్నాడు. దేవుని కుమారులు అంటే వీళ్ళు పూర్తిగా దేవుని యొక్క ఆత్మ స్వాధీనంలో ఉన్నటువంటి బిడ్డలు. అలాంటి వారు ఏమైందండి? నరుల కుమార్తెలు అంటే ఏ మాత్రం దేవుని యొక్క ఆత్మ అనుభవం లేని కయీను సంతానంలోని పిల్లలు, ఆడపిల్లలు అందంగా ఉన్నారని చూసి వారిని పెళ్లి చేసుకున్నారు. ఇష్టం వచ్చినట్లుగా పెళ్లి చేసుకున్నారు. ఈ మనసుకు ఎవరు నచ్చితే వాళ్ళని. ఇది ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారు? ఎప్పుడైతే హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతనిని తీసుకొని పోయిండో, ఇక ఆ తరువాత మాత్రము ఆ తరువాత ప్రజలలో చాలా గలిబిలి అనేది చెలరేగింది. హానోకు గొప్ప విశ్వాస వీరుడు, గొప్ప నమ్మకస్తుడు దేవునికి. కాబట్టి దేవుడు ఆయన భక్తికి మైమర్చిపోయి ఆయనని చనిపోకముందే ఆయనని తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత చాలా వరకు ఈ లోకం అంతా చిందర వందరగా తయారైంది. అవును కదా? చూడండి, ఇక్కడ మనం చూసినప్పుడు తెలుస్తూ ఉండే ప్రతి విషయం కూడా. ఆదికాండం ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగజేయును అనుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. చూడండి, ఇక్కడ నోవాహు యొక్క తండ్రి లెమెకు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ హానోకు మెతుషెలను కన్నాడు, మెతూషెల లెమెకును కన్నాడు, లెమెకు నోవాహును కన్నాడు. ఎప్పుడైతే హానోకు వెళ్ళిపోయాడో ఆ తర్వాత పరిస్థితులు దారుణంగా మారిపోయాయి. దేవుడంటే భయం లేకుండా పోయింది. అసలు దేవుడు ఎవడు అన్న స్థాయికి వాళ్ళు ఎదిగిపోయారు. దేవుణ్ణి మర్చిపోయారు. ఆయన ఆయన యొక్క ఆజ్ఞల్ని మర్చిపోయారు. ఆయన ఇచ్చినటువంటి ప్రేమను ప్రతిదీ మర్చిపోయారు. వాళ్ళు మర్చిపోయి విచ్చల విడిగా తిరిగేస్తూ ఉన్నారు, తింటూ ఉన్నారు, తాగుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్లుగా పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అది జరుగుతుంది ఇక్కడ.
కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, వారిని వీళ్ళు చేసుకుంటున్నారు, వీళ్ళ ఆడపిల్లల్ని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ ఆడపిల్లల్ని వీళ్ళు చేసుకుంటున్నారు, అటు ఇటు మొత్తం కూడా ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉన్నారు. అందుకే ఇక్కడ నోవహు తండ్రి అంటున్న మాట ఏంటంటే, భూమిని యెహోవా శపించినందువలన. అర్థమైపోయింది. ఇంకా భక్తులు అనబడ్డవారు కొంతమంది ఉన్నారు, వారికి ఒక విషయం క్లారిటీ వచ్చేసింది. భూమిని ఇప్పుడు ఇంతకుముందు ఎవరి పంటలు పండకపోయేది? కయీను పంటలు మాత్రమే పండకపోయేది. ఎందుకంటే కయీను వల్ల భూమి శపించబడ్డది. కయీను చేసేటువంటి భూమి ఏదైతే ఉందో అది శపించబడ్డది. కయీనుకి ఇంకెప్పుడు కూడా భూమి సారం ఇవ్వదు, కయీనుకి పంటలు పండవు. కానీ ఇప్పుడు చూడండి, దేవుని కుమారులు అనబడుతున్నటువంటి షేతు సంతానంలో ఉన్నవారు కూడా పంటలు వేసినప్పుడు పండట్లేదు. అది ఒక విషయం అర్థమైంది. అయ్యో, కయీనుకు కదా వచ్చింది శాపం, మాకెందుకు వచ్చింది శాపం అని ఆలోచించారు కొంతమంది భక్తులు. అప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్న ఈ లోకం మీద ఉన్న కొంతమంది, మ్యాక్సిమం ఇంకా చాలామంది ఈ కయీను సంతానంలో నుండి వచ్చిన కుమార్తెలను ఈ షేతు సంతానంలో నుండి వచ్చిన కుమారులు పెళ్లి చేసుకుంటారు. ఇటు షేతు సంతానంలో నుండి వచ్చిన కుమార్తెలను ఇటు ఈ కయీను సంతానం నుండి వచ్చిన కుమారులు పెళ్లి చేసుకుంటారు. దీనివల్ల ఏమేర్పడ్డదంటే దేవుడు మీద పూర్తిగా ఈ భయం అనేది లేకుండా పోయింది. కాబట్టి ఇదే ఇక్కడ వాక్యం మాట్లాడుతున్న మాట. ఆదికాండం ఆరో అధ్యాయం ఒకటో వచనం చూసినప్పుడు, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు, అంటే నరులు అంటే అందరూ షేతు సంతానం కానీ లేకపోతే కయీను సంతానం కానీ కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి. మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. అందమైన స్త్రీలను, మంచిగా హైటు వెయిట్ ఒడ్డు పొడుగు ఉన్న స్త్రీలని వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అయితే అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగుననెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, స్పెసిఫిక్గా మనం షేతు సంతానం గురించి చదువుతూ ఉన్నప్పుడు ఆరు వందల ఏండ్లు, ఎనిమిది వందల ఏండ్లు, తొమ్మిది వందల ఏండ్లు అని చదువుతాం కదా. అంటే దేవుడు వారిని అంతలా ప్రేమించి వారి భక్తికి మెచ్చి వారికి అంత పెద్ద ఆయుష్నిచ్చాడు. కానీ వారేం చేశారు? దేవునికి వ్యతిరేకంగా తమ ప్రవర్తనను కలిగి జీవించారు. అందువల్ల దేవుడు వారి ఆయుష్ను కూడా తగ్గించాడు. వారు నరమాత్రులై ఉన్నారు, అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు.
ఆ దినములలో నెఫీలులు అన్నవారు భూమి మీద ఉండిరి, తరువాతను ఉండిరి. ఏ దినములలో చెప్పండి? ఏ దినములలో? ఆ దినములలో అంటే ఎప్పుడైతే ఈ హానోకు దేవుణ్ణి దేవుని చెంతకు వెళ్ళాడో, హానోకు ఎప్పుడైతే మరణించకుండా దేవుని యొద్దకు వెళ్ళాడో, ఆ తర్వాత జరిగిన కొన్ని గలిబిలి వల్ల ఇంకా షేతు సంతానం వారు కయీను సంతానంలోకి, కయీను సంతానం సంతానం వారు షేతు సంతానంలోకి రావటం, ఈ విధంగా దేవుని మీద భయం అంతా పోవడం. ఆ దినములలో అంటే హానోకు వెళ్ళిపోయిన తర్వాత దినములలో నెఫీలులు అన్నవారు భూమి మీద ఉండిరి, తర్వాత కూడా ఉండిరి, తర్వాత కూడా ఉన్నారు. ఇది ఎప్పుడు ఉన్నారు? జలప్రలయమునకు ముందు ఉన్నారు, జలప్రలయమునకు తర్వాతను నెఫీలీలు అన్నవారు ఉన్నారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు వీరు పేరు పొందిన శూరులు వీరే. భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. ఇక్కడ ఆలోచించండి, భూమి బలాత్కారంతో నిండి ఉండెను. బలాత్కారముతో నిండి ఉండడం అంటే ఇంకా అక్కడ ఒక పరిపాలన, ఒక వ్యవస్థ అనేది లేదు. ఎవరికి నచ్చినట్టు వారు జీవిస్తున్నారు, ఎవరికి నచ్చినట్టుగా మోసం చేసేవాడు మోసం చేస్తున్నాడు, హత్యలు చేసేవాడు హత్యలు చేస్తున్నాడు, ఇంకా వ్యభిచారాలు చేసేవాళ్ళు వ్యభిచారాలు చేస్తున్నారు. ఆదా లేకపోతే ఈ బలవన్మరణం అంటారు కదా, ఏమంటారు, ఈ ఆత్మహత్యలు చేసేవాళ్ళు, ఈ అత్యాచారాలు చేసేవాళ్ళు, ఈ విధంగా ఎవరికి నచ్చినట్టు వాడు జీవిస్తూ ఉన్నారు. దేవుడు చూసి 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 దేవునికి బాధ కలిగింది. అయ్యో, వీళ్ళని చేసినందుకు నేను బాధపడుతున్నా అన్నాడు ఆయన. ఒకటే మాట. దేవుడు చూసినప్పుడు సమస్త శరీరాలు తమ మార్గమును చెరిపివేసుకున్నారు. ఇప్పుడు కయీను సంతానంలో మార్గం చెదిరిపోయింది. తీరా చూస్తే షేతు సంతానంలో నుండి వస్తున్న మార్గం కూడా చిన్నగా చిన్నగా త్రోవ తప్పిపోయింది అని దేవుని యొక్క బాధ. అయితే అక్కడ నెఫీలీయుల సంఖ్యాకాండము, ఇది సంఖ్యాకాండం కదా, ఓకే, ఇది మనం తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే జలప్రలయమునకు ముందు నెఫీలీయుల ఆవిర్భావం అనేది మనం చూస్తున్నాం కాబట్టి ఇంకొకటి ఈ జలప్రలయం తర్వాత ఉన్న నెఫీలీయుల గురించి మనం మాట్లాడుకుందాం. అక్కడ చాలా అంటే చాలా విషయాలు ఉంటాయి. ఎవరెవరు అసలు నెఫీలీయుల సంతానంలో నుండి వచ్చారు, ఎన్ని రకాలుగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఎంత హైట్ ఉన్నారు, ఎంత పొడుగున్నారు, వారి యొక్క కత్తులు, శూలాలు, బల్యాలు, వాళ్ళ యొక్క మంచం ఎంత పెద్దగా ఉంది, అనే దాని గురించి మనం మాట్లాడుకుంటాం తర్వాత వీడియోలో. ఇప్పుడు మాత్రం జలప్రళయమునకు ముందు నెఫీలీయుల ఆవిర్భావం అనే దాని గురించి మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. అయితే గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారులు అంటే దేవదూతలు కానే కాదు. వారికి మనలాగా శరీరం లేదు, వాళ్ళకి వాళ్ళకి మనలాగా ఆడమగ అనే తారతమ్యం లేదు. అలాంటప్పుడు ఏ విధంగా వాళ్ళు ఒక స్త్రీతో వెళ్ళి పిల్లలను కంటారు? అసలు చిన్న కామన్ సెన్స్తో ఆలోచించాల్సినటువంటి విషయాన్ని మనం చాలా పెద్దగా భూతద్దంలో దాన్ని తీసుకుపోయి చూస్తున్నాం. కాబట్టి ఉన్నత దేహం రావడానికి, బలాత్కారంగా ఉండటానికి, బలవంతులుగా ఉండడానికి ఇప్పుడు లేరండి. ఈ కాలంలో కూడా ఆరున్నర అడుగుల హైటు, ఏడు ఏడు అడుగుల హైటు ఉన్నోళ్ళు లేరా? బలవంతులు లేరా? శూరులు లేరా? వీరులు లేరా? చిన్న సెన్స్, మనం తినే తిండిని బట్టో లేకపోతే మనం ఉండే విధానాన్ని బట్టో ఏదో ఒక రకంగా జీన్స్ని బట్టి మన యొక్క దేహాలు మార్పు చెందుతూ ఉంటాయి. కల్చర్ని బట్టి, మనం ఉంటున్న మన చుట్టూ ఉన్న క్లైమేట్ని బట్టి మన దేహం అనేది అది మార్పు చెందుతూనే ఉంటుంది. దానికి కూడా మనం పరలోకంలో నుండి దిగి వచ్చిన దేవదూతలని, లేకపోతే పడిపోయిన దేవదూతల వల్ల పుట్టిన వాళ్ళని ఏ విధంగా మనం దాన్ని అర్థం చేసుకోగలుగుతాం? వాక్యం ఎక్కడనన్నా చెప్తుందా అట్లా అని? ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చెప్తుందా? లేదు కదా. కాబట్టి మన ఒకసారి మీరు ఈ విధంగా ఆలోచించండి, పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానంతో. అదేవిధంగా బేసిక్ థింగ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒక పురుషుని నుండి ఒక స్పెర్మ్ కణం, స్త్రీ నుండి ఒక ఎగ్ రిలీజ్ అయితేనే తప్ప పిల్లలు పుట్టరు కదా. అప్పుడు దేవదూతలకు స్పెర్మ్ అని చూస్తుంది, ఎగ్ అని చూస్తుంది. వాటికి దేహమే లేనప్పుడు ఆ సిస్టమే లేదు కదా వాటికి. మనం ఎలా దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటాం? అక్కడ కాదు. మళ్ళీ ఒకవేళ సరే మీరు అన్నట్టుగానే ఒకవేళ అనుకున్నా అనుకుందాం అనుకున్నా కానీ జలప్రలయంకు ముందే జరిగిందా అది? ఇక్కడ అంటున్నాడు తర్వాత కూడా నెఫిలీలు ఉన్నారు అంటున్నారు. అండ్ ఇప్పుడు జలప్రలయం తర్వాత కూడా నెఫిలీల వంశాలు ఉన్నాయి. దాన్ని కూడా మనం డిస్కస్ చేసుకుందాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అంటారు కదా రకరకాల సామెతలు ఉంటాయి ఈ లోకంలో, అవన్నీ మనం ఇప్పుడు వాడుకోకూడదు. కానీ సరే, ఏదేమైనా దేవుని యొక్క వాక్య జ్ఞానము, వాక్యపు లోతు మనము కలిగి జీవించాలి. హల్లెలూయా. ఈ చిన్ని మాటలు దేవుడు మన వెనుకటిలో దీవించి ఆశీర్వదించి నిత్యమైన ఆయన కృపతో మనల్ని నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.